గ్రే, బ్లాక్, మెరూన్ ఈ 3 కలర్స్ కాంబినేషన్. అంటే వీడియోలో మీకు ఈ మోడల్లో చూపించే ప్రతి శారీ కూడా black colour, grey colour, red colour 3 combinations confirm ఉంటుందండి. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఈ కాంబినేషన్ మీకు ఎలిఫెంట్ బార్డర్, ఎలిఫెంట్ డిజైన్ చూడండి. బోర్డర్స్ వచ్చేసి మీకు బాటమ్ బార్డర్ ఎలిఫెంట్ డిజైన్. మీకు శారీలో కనిపించే డిజైన్ అంతా ఎలిఫెంట్ డిజైన్ అవుతుంది. అంటే బాటంలో మీకు వచ్చే డిజైన్ బట్టి శారీలో కూడా printed designs, but half white
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు గద్వాల్ కాటన్ శారీస్ నుంచి ప్రింటెడ్ శారీస్ వరకు all types of cotton sarees available ఉంటుంది. వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. WebSite Link డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న మస్లిన్ కాటన్స్లో అండ్ హాఫ్ వైట్ డిజైన్స్లో 2 డిజైన్స్ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుంది వీడియో అయితే. కలెక్షన్స్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs muslin cotton sarees. ఈ శారీస్ ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు మస్లిన్ కాటన్ వస్తుంది. సో మస్లిన్ కాటన్ మధ్య చాలామంది అడుగుతున్నారు, అందుకే ఈ వీడియోలో మీకు ఫస్ట్ డిజైన్స్ ఇవి చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది ఇలాగా మస్లిన్ కాటన్ ఫ్యాబ్రిక్. అండ్ వీటి స్పెషల్ ఏమిటంటే వీటికి మెయింటెనెన్స్ అవసరం ఉండదు. అంటే చాలామంది గంజి అవసరం లేకుండా, స్టార్చ్ అవసరం లేకుండా శారీస్ కావాలంటున్నారు కదా. సో మీకైతే ఈ శారీస్ వితౌట్ మెయింటెనెన్స్ యూజ్ చేసుకోవచ్చు. వాషబుల్ శారీస్ ఇవన్నీ కూడా. మొత్తం 5.50 మీటర్స్ శారీ లెంత్, ఇలానే డిజైన్ వస్తుంది. వీటిలో వచ్చే బ్లౌజ్ కూడా మీకు చాలా బాగుంటుందండి. మొత్తం all over design 80 centimetres combination ఉంటుంది. సో ఇలాగా వీటి కాంబినేషన్. అండ్ పైట్ చెంగు మాత్రం 1 మీటర్ మొత్తం డిజైన్ వస్తుంది, ఇలా ఉంటుంది. వీటి ప్రైజెస్ 899 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దామండి. అండ్ ఇందులో ఇంకొక beautiful colour grey, black, maroon ఈ 3 కలర్స్ కాంబినేషన్. అంటే వీడియోలో మీకు ఈ మోడల్లో చూపించే ప్రతి శారీ కూడా black colour, grey colour, red colour 3 combinations confirm ఉంటుందండి. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ బ్లౌజెస్ మాత్రం మీకు సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మస్లిన్ కాటన్లోనే బ్లౌజ్ కూడా, బట్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తున్నాయి. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి ఇలాగ 1 మీటర్ వరకు పైట్ చెంగు వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు శారీ నచ్చింది ఫొటోస్ చూస్తామన్నా కానీ మేము ఫొటోస్ కూడా పంపిస్తాము. ఆ ఫొటోస్లో మీరు చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది.
అండ్ వీడియోలో చూపించే శారీస్ లైటింగ్ పడడం వలన మీకు కలర్స్లో జస్ట్ మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చండి. జస్ట్ కొంచెం లైట్ డిఫరెన్స్ వస్తుంది. ఒకవేళ మీకు కలర్స్ కన్ఫర్మేషన్ కావాలన్నా క్లియర్గా ఫొటోస్ పంపిస్తాము. మీకు కలర్స్ మాత్రం ఇదేనండి, బ్లాక్, గ్రే, మెరూన్, ఈ త్రీ కలర్స్ మెయిన్గా మీకు మొత్తం కాంబినేషన్ అంతా వస్తుంది. అండ్ పైట్ చెంగు చూడండి, ఇలా వస్తుంది. చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ ఎక్కడ, షాప్కి వచ్చి శారీస్ తీసుకుంటామని అడుగుతున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. Near by location Pandaripuram Sugali colony దగ్గర. ఇది అడ్రస్ వచ్చేసి మీకు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి, మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు Google Maps లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. లేదా మాకు వాట్సాప్లో మెసేజ్ పంపిస్తే మీకు Google Maps లింక్ కూడా సెండ్ చేస్తాము. శారీస్ అన్నీ కూడా మీకు కలర్స్ పోవడం అంటూ కూడా ఏముండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవి washable sarees, so without maintenance use చేసుకోవచ్చు. 5.50 meters with light weight వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు సాఫ్ట్గా ఉంటుంది. ఎవరైతే సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో వితౌట్ మెయింటెనెన్స్ యూస్ చేసుకోవాలి శారీస్ కావాలంటే మాత్రం ఇవి బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లోనే మీకు శారీస్ వస్తున్నాయి. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు DTDC or delivery courier service నుంచి మీకు సెండ్ చేస్తామండి. ఇన్ కేస్ మీకు ఆ టూ సర్వీసెస్ మీ ఏరియాకి అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికండి. అండ్ ఇందులో ఇంకొక కాంబినేషన్ చూడండి. ఇలాగ ప్రతి కలర్ వీడియోలో చూపించేవి శారీస్ చాలా బాగున్నాయి. ఇలాగ కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే డిజైన్ నచ్చి అడగడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఈ వీడియోలో మస్లిన్ కాటన్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి, లాస్ట్ డిజైన్. సో ఈ డిజైన్ కూడా బాగుంది. మొత్తం కూడా డిజైన్ అనేవి చాలా బాగున్నాయి. వీటిలో ఇవి కట్టుకుంటే మాత్రం లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ పైట్ చెంగు చూడండి, సో ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైస్ 899 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్స్. అండ్ ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు pure cotton with printed design. శారీలో మీకు కనిపిస్తుందంతా కూడా ప్రింటెడ్ డిజైనేనండి. అండ్ ఎక్కువ మీకు మొత్తం వీటిలో వచ్చే కలర్స్ అన్నీ కూడా black colour borders with designs మాత్రం ప్రతి శారీ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. క్లియర్గా చెక్ చేయండి, చాలా బాగుంటాయి డిజైన్స్. మెయిన్గా వీటిలో వచ్చే కలర్స్ మీరు అడుగుతున్న హాఫ్ వైట్ కాంబినేషన్స్లో వస్తున్నాయి. సో మీకు మొత్తం నియర్లీ 10 కలర్స్ చూపిస్తాను ఈ మోడల్లో. ప్రతి sari half white and grey with black colour borders, చాలా బాగుంటుంది కలెక్షన్. వీటిలో వచ్చే blouse 80 centimeters combination with మొత్తం all over printed blouse. So చూస్తున్నారు కదా, ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లోనే చూడగలరు. విత్ పైట్ చింగ్ వచ్చేసి 1 మీటర్ ఇంత బాగుంటుంది. వీటి ప్రైజెస్ చాలా reasonable price, 790 free shipping all over India.
భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. సో ఇప్పుడు మనకి ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయింది. సమ్మర్కి చాలామంది కాటన్ శారీస్ కావాలని అడుగుతున్నారు. మీకు కాటన్ శారీస్లో soft cotton, printed designs, Meena cottons, Pallavi cottons, cotton sarees ఏ మోడల్ అయినా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. సో ఇన్ కేస్ మీరు కాటన్ శారీస్ కోసం చూస్తున్నట్టయితే మాత్రం మా భావన హ్యాండ్లూమ్స్ ఒకసారి చెక్ చేయండి. మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు, ఆర్ ఆన్లైన్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే మీకు ఎలిఫెంట్ బార్డర్, ఎలిఫెంట్ డిజైన్ చూడండి. బోర్డర్స్ వచ్చేసి మీకు బాటమ్ బార్డర్ ఎలిఫెంట్ డిజైన్. మీకు శారీలో కనిపించే డిజైన్ అంతా ఎలిఫెంట్ డిజైన్ అవుతుంది. అంటే బాటంలో మీకు వచ్చే డిజైన్ బట్టి శారీలో కూడా printed designs, but half white కాంబినేషన్స్లోనే వస్తుందండి ఈ శారీస్ మొత్తం. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఎలిఫెంట్ డిజైన్సే. చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది కట్టుకుంటే మాత్రం. ఎప్పుడు యూజ్ చేసే శారీస్ కాకుండా ఇవి కొంచెం డిఫరెంట్గా చాలా బాగుంటుంది. అండ్ ఆఫీస్ వేర్ కన్నా సూటబుల్ శారీస్ ఇవి. మెయిన్గా పైచింగ్ మాత్రం వీటిలో చాలా బాగున్నాయండి. ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీ షిప్పింగ్ లొకేషన్ బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. ఈ sari border village style print with మీకు మొత్తం కూడా జింకల్ డిజైన్ వచ్చింది, డీర్ డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా డీర్ డిజైన్ ప్యాటర్న్. అండ్ పైచింగ్ చూడండి మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్. సో ఇవి కూడా మీకు మొత్తం కూడా డిజైన్స్ ఎంత బాగున్నాయో చూడండి. ప్రతి శారీ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి ఈ శారీలో. ఇవే కాదు, ఎస్టర్డే మేము రిలీజ్ చేసిన Kota cotton sarees below 560 rupees అండి అవి. చాలామంది ఇప్పుడు సమ్మర్కి కోటా కాటన్ కూడా అడుగుతున్నారు. ఆ వీడియోలో శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇన్కేస్ మీకు ఆ శారీస్ కావాలన్నా సో మేము ఫొటోస్ పంపిస్తాం, మీరు చెక్ చేయొచ్చు అవి కూడా. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్. సో ఈ డిజైన్ స్మాల్ బార్డర్, అంటే మీకు వీటిలో వచ్చిన డిజైన్స్ అన్నీ కొంచెం బిగ్ బార్డర్ వచ్చాయి బాటమ్ వరకు. సో ఈ శారీ మీకు స్మాల్ బార్డర్స్ కాంబినేషన్ వచ్చింది with Gollabhama style, Gollabhama printed design. And blouse వచ్చేసి ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ పైట్ చెంగు చూద్దామండి, ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది పైట్ చెంగు మాత్రం. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి అంటే పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. ఈ వీడియోలో చూపించే శారీస్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. మీకు ఏ శారీ కాంబినేషన్, ఏ కలర్ నచ్చింది అనేది కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మాకు అర్థమవుతుంది మీకు ఏ మోడల్స్ నచ్చాయని. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటుంటే మేము ఇంకా ఎక్కువ మంచి డిజైన్స్ చూపిస్తాం ఖచ్చితంగా. సో సపోర్ట్ చేయండి. సో మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పళ్ళు ఇలా వస్తుంది.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్, ఇది కూడా చాలా క్లాసిక్గా ఉంది. సో మొత్తం bottom borders, two borders, small బోర్డర్సే with మొత్తం black and red combination borders. Half white శారీలో మీకు డిజైన్. సో బ్లౌజ్ చూడండి, ఇదంతా కూడా డిజైన్ మీకు చూడండి ఎంత బాగుందో. వీడియోలో మీకు మొత్తం కనిపిస్తుంది అంతా కూడా సేమ్ కలరే వస్తుంది, half white with designs. In case మీకు ఎనీ డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టంట్ రిప్లై, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. మీరు చెక్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్, ఇవన్నీ కూడా ప్రింటెడ్ శారీస్ అండి. ఇవి printed cottons with 100 count. Bottom border మీకు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది బ్లౌజ్ కాంబినేషన్ కూడా. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగ్ చూపిస్తాను. సో ఎంత బాగుందో చూడండి, పైట్ చెంగ్ మాత్రం చాలా క్లాసిక్ డిజైన్స్, ఇవన్నీ special designs in Bhavana Handlooms. And ఈ రోజు ఈ వీడియోలో మీకు చూపించిన muslin cottons and half white pure cotton sarees. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నియర్ బై లొకేషన్స్లో ఉంటే భావన హ్యాండ్లూమ్ షాప్ ఒకసారి విజిట్ చేయండి. Thanks for watching.